రాష్ట్ర ప్రజలకు విఘ్నాలు తొలగి అందరూ విజయాలు సాధించాలని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అన్నారు. వినాయక చవితి సందర్భంగా స్థానిక ఎస్ఎంఆర్ నగర్లోని కాలనీవాసుల సమక్షంలో మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు వినాయక చవితి మండపంలో విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ముందుగా నగర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా నిర్వహించే తొలి పండుగ వినాయక చవితి పండుగ అన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎస్ఎంఆర్ నగర్లో కాలనీవాసుల సమక్షంలో పిల్లలు పెద్దలు అందరం కలిసి విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు A Venkataramana, CH Srinivas, P Nagaprasad, B Venkataraju, Rambabu, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గంధం పూజయామి, స్కందాగ్రహం ప్రేమనేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి, బాలచంద్రాయ నమః. అక్కడ పుష్పాలు గిరి పుష్ప. ఓం సుముఖాయామి గజాననాయ దుర్వాత్మం సమర్పయామి, మాతృం సమర్పయామి, హేరంబాయ నమః సింధువారపత్రం సమర్పయామి, శూర్పకర్ణాయ నమః జాజీపత్రాయ నమః శ్రీపత్రం సమర్పయామి, వినాయకాయ నమః సోహాయ నమః ఆశ్రితవత్సలాయ నమః సమప్రియాయ నమః శాశ్వతాయ నమః భవాయ నమః. కొబ్బరి చెప్పుల మీద అరటిపండు మీద దోషం సాంఖ్య సపరివార సమేత పరిషే పురుషే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి దేవతా నమామి. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి.
రైతులకు, మా కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఏలూరు శ్రీ సుజాత ఇంజనీరింగ్ వర్క్స్ అధినేత శ్రీ బాదంపూడి రమేష్ బాబు గారి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
శ్రీమద్రమాహరం.
మార్కెట్ యార్డ్ దగ్గర SMR నగర్లో మరి మా ఇంటి వద్ద ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరి మధ్యలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మరి గౌరవ మేయర్ గారు స్థానికంగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఇంట్లో నుంచి కూడా పిల్లలు పెద్దవారు అందరూ వచ్చి ఆ వినాయక చవితి పూజలు నిర్వహించి మరి ఆ వ్రతకల్పం యొక్క పుస్తకం పంతులు గారు చదివినటువంటి పుస్తకాన్ని విని అందరూ భక్తి శ్రద్ధలతో మరి ఆ వినాయకుని వారిని కొలిచారు. మరి ఎవరి మీద నీలాప నిందలు ఉండకూడదు అని చేసేటువంటి ఈ వినాయక చవితి కల్పవ్రతం మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఆచరించారు. మరి ఆ వినాయకులు వారి మరి సంవత్సరంలో ఫస్ట్ వచ్చేటి పండుగ మరి వినాయక చవితి కావటం, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి మేయర్ గారు, నేను, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మేమందరం కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసాం. నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. వరదలకు ఇబ్బంది పడుతున్నటువంటి విజయవాడ నగరంలో ప్రజలందరూ కూడా మరి కోలుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి అహర్నిశలు కూడా కష్టపడుతున్నారు. లోకేష్ గారు, మినిస్టర్ గారు, అట్లాగే వీళ్ళందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుల వారి ఆశీస్సులతో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎప్పట్లాగే మంచి జీవనం కొనసాగించాలని చెప్పేసి మరి ఆ వినాయకుడి వారి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలపైన, మా అందరిపైన, మేము నగర ప్రజలకు మరింత సేవ చేసేటువంటి శక్తి ఆ వినాయకుడు వారు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ముందుగా వచ్చేటటువంటి ఈ పండుగ వినాయక చవితి పండుగని మరి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వైభవంగా ఈ యొక్క వినాయక చవితిని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మన రాష్ట్రంలో కూడా మరి ఎంతో ఎంతో పెద్ద ఎత్తున మరి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం, ముఖ్యంగా పెద్దలు పిల్లలు అందరూ కూడా కలిసి మరి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. మరి ఈ రోజున ఈ వినాయక చవితి సందర్భంగా మా SMR నగర్లో మరి ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ పూజా కార్యక్రమంలో మేము అందరం కూడా పాల్గొంటాం. మరి అందరూ కూడా కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ నగర్లో ఉన్నటువంటి అందరితో కూడా కలిసి ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషం. ఏదైతే మరి మనందరికీ కూడా ఆ విఘ్నాలు తొలగించేటటువంటి గణనాథుడు, మరి తొలి పూజలు అందుకునేటటువంటి ఆ గణనాథుడు ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి ఒక్కరూ వారు చేసేటటువంటి పనులు విజయవంతంగా విజయం సాధించాలి, వాళ్ళందరికీ కూడా విఘ్నాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మరి ఏ యొక్క విపత్తులు కూడా ఎటువంటి విపత్తులు రాకుండా మరి ఆ గణనాథుడు కాపాడాలి, అలా ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారికి, ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి తుతిక శ్రీనివాస్ విశ్వనాథ్ గారికి, దెందులూరు మండల పరిషత్ సిబ్బందికి, అధికారులకు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు వి శ్రీలత, మండల డెవలప్మెంట్ అధికారి, దెందులూరు.